వర్షాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి లైవ్ లో జాయిన్ ప్రముఖ క్రికెట్ అనలిస్ట్ సుధీర్ గారు వారితో మాట్లాడదాం సుధీర్ గారు నమస్కారం సార్ నమస్కారం అస్సలం వైకం ఎలా ఉన్నారు వలీ భాయ్ బాగున్నాను సార్ ఎలా ఉన్నారు మీరు ఆల్వేస్ ఫ్యాంటాస్టిక్ మేబీ టుడే న్యూ లుక్ తోటి ఉన్నాను ఈ మధ్యలో కొంచెం స్టైల్ చేంజ్ చేశాను నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి క్యాప్ పెట్టుకుంటా బట్ సార్ టీ వరల్డ్ కప్ లో సంచలనాలు నమోదవుతున్నాయి మనం చూసాం అమెరికా పాకిస్తాన్ ఓడించింది సూపర్ ఓవర్లో సో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు సో ఆ మ్యాచ్ పాకిస్తాన్ ఓడిపోవటం ఏంటి ఎలా సాధ్యమైంది అమెరికాకి ఒకటి వలీబాయ్ నిన్న మ్యాచ్ స్టార్ట్ కాకముందు కూడా చాలా మంది నన్ను అడుగుతే నేను ఏమన్నానంటే అంటే యూఎస్ఏ స్ప్రింగ్ ఏ సర్ప్రైజ్ అని చెప్పాను నేను ఎందుకంటే యూఎస్ఏ టీం చాలా స్ట్రాంగ్ గా ఉంది తీసే మన అందరికీ తెలుసు డిఫరెంట్ నేషనాలిటీస్ ప్లేయర్స్ ఉన్నారు అందులో డిఫరెంట్ యునో కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కనుక ఐ థింక్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నటువంటి టీమ్ వెస్ట్ ఇండియన్ సౌత్ ఆఫ్రికన్స్ కప్ లో పాకిస్తాన్ ఇండియన్స్ అండ్ ముఖ్యంగా ఇండియన్ కెప్టెన్ ను ఎంత మెచ్చుకున్నా తక్కువనే మొన్న ఎలా అనైతే జోన్స్ అద్భుతంగా ఆడాడో ఫస్ట్ మ్యాచ్ లో నిన్నటి మ్యాచ్ లో మ్యాన్ ఆఫ్ ద మ్యాచ్ కెప్టెన్ లభించింది అండ్ అతని విషయం మనం చాలా గొప్పగా చెప్పుకోవాలి వలీభాయ్ ఎందుకంటే అతనిది ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ టు ఆల్ యాక్చువల్లీ మనం టీవీ న్యూస్ కూడా చాలా యూనో ఇష్టపడేటటువంటి స్టోరీ అతడు ఈజ్ యాక్చువల్లీ ఫ్రమ్ గుజరాత్ అహ్మదాబాద్ కు దగ్గరలో ఉంటాడు ఈస్ట్ అహ్మదాబాద్ లో ఉండేటటువంటి ప్లేస్ టూ థౌజండ్ ఫోర్టీన్ లో వాళ్ళు వేస్తే షిఫ్ట్ అయిపోయినారు మనందరికీ తెలుసు మాక్సిమం గుజరాతీస్ అందరు కూడా యూనో సెటిల్ అయి ఉన్నారు కొంతమంది బిజినెస్ చేసుకుంటుంటారు కొంతమంది ఇంజనీరింగ్ డాక్టర్స్ చాలా వెరైటీ ఆఫ్ యూనో ప్రొఫెషన్స్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ సో అతడు అక్కడికి వెళ్ళి ఫస్ట్ రెస్టారెంట్ స్టార్ట్ చేసినప్పుడు రెస్టారెంట్ బిజినెస్ స్టార్ట్ చేసేది రెస్టారెంట్ లో షెఫ్ వర్క్ చేసేది సర్వ్ చేసేది తర్వాత అతడే అకౌంట్స్ చూసుకునేది అండ్ వాళ్ళ మదర్ అతనికి చాలా చాలా హెల్ప్ఫుల్ గా ఉండేది బట్ అన్ఫార్చునేట్లీ వాట్ హ్యాపెండ్ యాక్చువల్లీ అతనికి రియల్ గా గుజరాత్ లో అతనికి ఆడుతున్నప్పుడు సెంచరీలు కొట్టినప్పటికీ కూడా గుజరాత్ క్రికెట్ అసోసియేషన్ అతన్ని గుర్తించలేదు సో ఎప్పుడైతే అండర్ నైన్టీన్ లో అతనికి అవకాశం రాలేదో ఈ షిఫ్టెడ్ టు యుఎస్ఏ తన యొక్క లక్ అంటారు కదా డెస్టిని యూనో మార్చుకుందాం అనుకున్నాడు అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత నార్త్ కరెలియన్ సౌత్ కరేలియన్ రోజులున్నాడు ఆ తర్వాత డైలాస్ కు షిఫ్ట్ అయ్యాడు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో రెస్టారెంట్స్ ఓపెన్ చేశాడు ఆ రెసిడెన్స్ బిజినెస్ బిజినెస్ అద్భుతంగా కొనసాగుతున్న సమయంలో వాళ్ళ మదర్ కు టూ థౌజండ్ నైన్టీన్ యూనో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ కంటే ముందు క్యాన్సర్ కావడం అనేది ఒక బిగ్ షాకింగ్ న్యూస్ అనేట ఎందుకంటే మదర్ వాజ్ వెరీ హెల్ప్ఫుల్ అనేటి బట్ ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే వలీబాయ్ వాళ్ళ మదర్ ఉన్నప్పుడు క్యాన్సర్ తో స్ట్రగల్ అవుతున్నటువంటి మదర్ ఉన్నప్పుడు కూడా అతడు ఉగాండా తోటి సెంచరీలు కొట్టడం తో సెంచరీలు కొట్టడం అండ్ నేపాల్ తో కొంచెం అతడు స్ట్రగుల్ అయినటువంటి రోజులు కూడా ఉన్నాయి సందీప్ లంచే ఇప్పుడు ఆడటం లేదు మనందరికీ తెలుసు ఎందుకు ఆడటం లేదు ఆ రీజన్ కూడా సో అతనితో స్ట్రగుల్ అయ్యాడు బట్ ఆ తర్వాత లెగ్ స్పిన్నర్స్ ఎట్లా ఒక టెక్నిక్ కూడా నేర్చుకున్నాడు మదర్ వాజ్ హ్యాపీ బట్ మదర్ పోతూ పోతూ ఏం చెప్పిందంటే యునో ప్లేయింగ్ కీప్ వర్కింగ్ హార్డ్ అని చెప్పింది అండ్ అదే అదే చేస్తూ వచ్చాడు అండ్ ఈ రోజు యుఎస్ఏ టీం కు లీడర్ గా అతడు ఉన్నాడు అంటే ఒక గొప్ప విషయం ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ అతను అండ్ ఎస్టర్డే యాక్చువల్లీ మనకు రమేష్ రాజా చెప్పినట్టు మొనార్క్ ప్లేడ్ మొనార్క్ ఇన్నింగ్స్ అన్నాడు అసలు లైక్ లేక మొనార్క్ అన్నాడు అంటున్న సమయంలోనే షాదా బౌలింగ్ లో ఒక సిక్సర్ కొట్టడం కూడా మనం చూసాం సిక్స్ సో బ్రిలియట్ గా ఆడాడు కాలకులేటర్ గా ఆడాడు అండ్ ఈ రోజు యుఎస్ఏ టీమ్ కు లీడర్ గా ఉండి టూ విక్టరీస్ ఉన్నాయి ఫస్ట్ విక్టరీ కూడా బిగ్ చేంజ్ చేశారు మనందరికీ తెలుసు ఫస్ట్ విక్టరీ అగేన్స్ కెనడా కూడా కెనడా తోటి ఎయిటీన్ నైన్టీ ఫోర్ లో ఫస్ట్ మ్యాచ్ ఆడింది యుఎస్ఏ ఆ తర్వాత కెనడా వాళ్ళని ఓడిస్తూ వచ్చింది బట్ కెనడాను ఓడించడం అనేది కాన్ఫిడెన్స్ ఇచ్చింది అండ్ నిన్న పాకిస్తాన్ ను ఓడించడం అనేది అబ్సల్యూట్ ఇవ్వాలి ఇట్స్ ద బిగ్ షాక్ యాక్చువల్లీ బికాస్ పాకిస్తాన్ పాకిస్తాన్ నేను ఏమనుకుంటానంటే అనుకో చాలా పాజిటివ్ గా అనిపించింది మంచి ఎనర్జీ కనపరిచింది బాగా ఆడారు ప్లేయర్స్ అయితే ఇక్కడ వాళ్ళ ఎనర్జీ కంటే వాళ్ళ సక్సెస్ కంటే కూడా పాకిస్తాన్ ఎక్కువ ఉండటం గెలిచిందని చూడాలి సి రీసెంట్ గా పాకిస్తాన్ మనందరికీ తెలిసిందే వలీ యూనో ఇంగ్లాండ్ లో ఊడిపోయి వచ్చారు వాళ్ళ స్థితిస్ అంత గొప్పగా కొనసాగలేదు అండ్ ఆ తర్వాత వాళ్ళకు యుఎస్ఏ రావడానికి కూడా చాలా సమయం పట్టింది అంటే వరల్డ్ కప్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు ఇక్కడ రావడం చూసాం ఈవెన్ ఇంగ్లాండ్ కి అదే జరిగింది అండ్ పాకిస్తాన్ కూడా అదే అంటే వాళ్ళకు ఓన్లీ ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడారు కానీ బట్ యుఎస్ఏ వెదర్ కి అలవాటు పడేటటువంటి ఆ సమయం లభించలేదు బికాస్ పాకిస్తానీస్ కానివ్వండి ఇంగ్లాండ్ వీళ్ళందరూ రేర్ గా ఆడుతుంటారు యూఎస్ లో ఎవరైనా ఇండియన్స్ కూడా సో యుఎస్ వెదర్ ఇప్పుడిప్పుడే సమ్మర్ స్టార్ట్ అయింది సో ఆ వెదర్ ను తట్టుకొని కొంచెం యూనో అక్లమటైజ్ అయ్యే సిచ్యువేషన్ ఎవరికి కనబడలేదు నిన్న సడన్ గా ఆడాల్సి వచ్చింది యూనో డిఫరెంట్ కండిషన్స్ కనబడ్డాయి అండ్ బౌలింగ్ ఫేవరబుల్ ఉన్నటువంటి వికెట్ పైన డే టాస్ గెలవడం అనేది దట్ వాజ్ బిగ్ అడ్వాంటేజ్ యాక్చువల్లీ సో అందుకనే పాకిస్తాన్ కెప్టెన్ కూడా ఫోర్ యునో బెహతరీన్ ఫాస్ట్ బౌలర్స్ ని ఇంక్లూడ్ చేశాడు బట్ వాళ్ళందరూ కూడా చక్కగానే బౌలింగ్ చేశారు చేయలేదని కాదు బట్ ఫస్ట్ టైం యూఎస్ఏ బౌలింగ్ చేయడం అనేది కొంచెం అడ్వాంటేజ్ గా మారింది ఎందుకంటే పావుప్లే లో మనం చూసాం వికెట్స్ కోల్పోయారు రన్స్ రాలేదు అండ్ సౌరవ్ నెట్రవాల్కర్ యూనో ఎవరైతే ఈవెన్ సూపర్ ఓవర్లు కూడా అద్భుతంగా బౌలింగ్ చేశారు అతన్ని కూడా ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ టూ ఫిఫ్టీన్ లో మనం ఒక డిస్కషన్ లో చెప్పుకున్నాం వలీ బై స్టార్టింగ్ లో మనం యుఎస్ఏ క్రికెట్ విషయం మాట్లాడుతున్నప్పుడు అతను ముంబై ఆడుతున్నటువంటి రోజుల్లో కర్ణాటక ఆగేనేస్ట్ ఆడుతున్నప్పుడు రాహుల్ ను క్లీన్ బౌల్డ్ చేసినటువంటి ఒక బౌలర్ కూడా ఈజ్ అ వెరీ గుడ్ క్విక్ బౌలర్ ఇంజనీరింగ్ చేయడానికి వెళ్ళాడు అండ్ ఈ రోజు యుఎస్ఏ కు రిప్రజెంట్ చేస్తున్నాడు ఏ కంట్రీకి రిప్రజెంట్ చేసా కానీ రిప్రజెంట్ చేయడమే వరల్డ్ కప్ లో ఆడే అవకాశాలు వీళ్ళందరికి లభించిన ఇండియన్స్ అందరికి కూడా సో ఈ వాస్ బ్రిలియంట్ అండి అతని ఫోర్ ఓవర్స్ మీరు తీసుకోండి ఫస్ట్ లో ఎయిటీన్ రన్స్ ఇచ్చి జస్ట్ టూ వికెట్స్ తీసుకున్నాడు అసలు కదలివ్వలేదు ఎవరిని అండ్ ఈవెన్ సూపర్ ఓవర్ లో కూడా యూనో ఇఫ్త్కా ఇలా కంట్రోల్ చేశాడు ఫకర్ జమాన్ ఇలా కంట్రోల్ చేశాడు అతను బ్రిలియంట్ గా చేయడం చేయడంతో వాళ్ళు మ్యాచ్ లో విక్టరీ సాధించగలిగారు మునాక్ అఫ్ కోర్స్ యూనో నో ప్లేడ్ వెల్ హాఫ్ సెంచరీ జోన్స్ చాలా క్యాలిక్యులేటెడ్ గా ఆడాడు అండ్ గౌస్ కూడా చాలా చక్కగా ఆడాడు సో యుఎస్ఏ నిన్న ఒక ప్రొఫెషనల్ క్రికెట్ అంటే క్యాలిక్యులేటెడ్ అప్రోచ్ కనబడింది వాళ్ళ స్టేజ్ లో కూడా ఎక్కడ కూడా తడబడకుండా వికెట్లు ఎక్కువ కోల్పోలేదు లాస్ట్ లో కొంచెం నితీష్ న్యూ బ్యాటర్ రావడం తోటి కప్ లో ఫిక్ వికెట్స్ కోల్పోవడం తోటి కొంచెం ప్రెషర్ కనబడింది కానీ బట్ అదర్వైజ్ దీనికి బ్రిలియంట్ క్రికెట్ అండి అందులో డౌట్ లేదు పాకిస్తాన్ ను నిజంగా చెప్పాలంటే రమీజ్ రాజా చెప్పినట్టు ఆల్ డిపార్ట్మెంట్స్ లో కూడా వాళ్ళు కొంచెం డామినెన్స్ కనబర్చేటటువంటి క్రికెట్ ఆడాడు యుఎస్ఏ సో దే డిజర్వ్ దట్ విక్టరీ ఎస్టర్డే సో ఇంకొకటి సార్ ఇప్పుడు యుఎస్ఏ టీం గత కొన్ని రోజులుగా అక్కడే ఉండి ఉండుంటుంది సో వాళ్ళు అక్కడ పిచ్చుల మీద ఆడుంటారు ఆ అనుభవం ఉంటుంది ఇప్పుడు మిగతా కంట్రీస్ అక్కడికి వెళ్ళి ఆడుతున్న పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంకా ఆ కంఫర్ట్ ఫీల్ కావట్లేదని అని భావించాల్సిన అవసరం ఉందా సి ఒక్కటి వాళ్ళు మనం ఇక్కడ ఒకటి సీరియస్ ఏం ఆలోచించాలంటే ఇప్పుడు చూడండి యుఎస్ఏ క్రికెట్ టీం ఇప్పుడిప్పుడే వాళ్ళు పాపులారిటీ సంపాదించుకుంటున్నటువంటి టీం అండ్ ఫస్ట్ టైం యుఎస్ఏ లో వరల్డ్ కప్ జరుగుతుంది అండ్ వీళ్ళందరూ కూడా మనం చెప్పాం కదా డిఫరెంట్ నేషనాలిటీస్ ని వచ్చినటువంటి ప్లేయర్స్ ఉన్నారు సౌత్ ఆఫ్రికన్స్ ఇండీస్ ఇప్పుడు జోన్స్ తీసుకున్నట్లయితే బార్బడస్ బార్బడస్ అంటే క్రికెట్ కు పుట్టిల్లు అని చెప్తుంటారు ఎలానైతే బాంబే ప్రొడ్యూస్ చేస్తూ వచ్చిందో కర్ణాటక ప్రొడ్యూస్ చేస్తూ అటువంటి ప్లేస్ బార్బడర్స్ అంటే అద్భుతమైనటువంటి క్రికెటర్స్ వచ్చారు అక్కడ నుంచి ఒక దాని ఏమంటా రిచ్ లెగసీ ఉన్నటువంటి ప్లేస్ నుండి వచ్చినటువంటి ప్లేయర్ అతను జోన్స్ అండ్ అతనికి అక్కడ అవకాశం లభించలేదు ఈవెన్ కరేబియన్ లీగ్స్ లో కూడా రెగ్యులర్ గా ఆడేటటువంటి అవకాశం లభించలేదు సో వీళ్ళంతా యూఎస్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళకు మైనర్ లీగ్ స్టార్ట్ కావడం అండ్ మైనర్ లీగ్ విషయం కూడా మనం డిస్కస్ చేసాం నేను దానికి ఫస్ట్ సీజన్ లో కమెంట్ చెప్పాను సెకండ్ సీజన్ లో కమెంట్ చెప్పాను ఆ తర్వాత లాస్ట్ ఇయర్ మేజర్ లీగ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మరింత పాపులారిటీ లభించింది వరుసగా వాళ్ళకు టోర్నమెంట్స్ అవుతున్నాయి అండ్ మీరు అన్నట్టుగా అబ్సల్యూట్లీ వాళ్ళు ఆ కండిషన్స్ అలవాటు పడి ఉన్నారు కనుక ఎలా ఆడాలి ఎలా తట్టుకోవాలి అన్నటువంటి అవన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి బట్ అదిగా మనం మిగతా ప్లేయర్స్ విషయం మాట్లాడినట్టయితే ఇండియన్స్ కానివ్వండి పాకిస్తానీ ఇంగ్లాండ్స్ అవుతుంది వీళ్ళందరికీ అపారమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ లో ఆడారు సో ఒకటి ఏంటంటే మీకు లో ఇప్పుడు చలి కూడా లేదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లాండ్ లో మీరు వెళ్ళినట్టు చలికాలం చలి ఉండదు అంటాం కానీ బట్ ఇక్కడ యుఎస్ఓ లో ఇప్పుడు కండిషన్స్ ఇప్పుడు ఇప్పుడే సమ్మర్ స్టార్ట్ అయింది అంత వేడి కూడా ఎక్కువగా లేదు అసలు యాక్చువల్ గా సమ్మర్ ఇంకా పీక్ లోకి వెళ్ళలేదు సో నేనేమనుకుంటానంటే ఇటువంటి కండిషన్స్ కి అలవాటు పడడం అంత పెద్దది కాదు బట్ కొంచెం వికెట్ మాత్రం డెఫినెట్లీ పూర్తి బ్యాటింగ్ పారాడైస్ వికెట్స్ లాగా కనబడలేదు దేర్ ఈస్ డెఫినెట్లీ సంథింగ్ ఫర్ ద బౌలర్స్ యాక్చువల్లీ అలా ఉంటేనే క్రికెట్ లో బ్యాట్ అనేది చూస్తాం అండ్ దట్ వి సా ఎస్టర్డే బికాస్ లాస్ట్ వరకు మనం ఏమనుకున్నా యూఎస్ఏస్ గా గెలుస్తుంది అనుకున్నారు బట్ వాట్ హ్యాపెన్ ఇన్ ద లాస్ట్ టూ త్రీ ఓవర్స్ లో వాళ్ళు రన్స్ ఇవ్వకుండా ఆమీర్ గాని తర్వాత మీకు అఫ్రిడ్ వీళ్ళందరూ కూడా కంట్రోల్ చేయగలిగారు సో అటువంటి కండిషన్స్ లో మీరు అన్నట్టుగా కొంచెం డిఫరెంట్ అప్రోచ్ ఉండాలి అండ్ ఆ అప్రోచ్ కు అబ్సల్యూట్లీ నో డౌట్ యూఎస్ఏ అలవాటబడుంది yes సార్ ఇంకొకటి ఈ రోజు కెనడా అండ్ ఐర్లాండ్ కదా సార్ మ్యాచ్ వాళ్ళు yes absolutely you're right ఎట్లా ఉంటుంది సర్ ఇవాళ్ళ మ్యాచ్ ఏ విధంగా జరగ అవకాశం ఉంది ఎవర్ ఒకటి వలి ఇప్పటివరకు మీరు అంటే వాళ్ళ హిస్టరీ చూసుకున్నట్లయితే కెనడా ఐర్లాండ్ టూ టూ ఉన్నాయి టూ టూ మ్యాచెస్ గెలుచున్నారు ఫోర్ మ్యాచెస్ ఆడారు అండ్ బట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి మీరు ఐర్లాండ్ ఆడినటువంటి అగెనెస్ ఆడినటువంటి మ్యాచ్ టెన్ లో నైన్ విక్టరీస్ ఉన్నాయి అండ్ కొంచెం కెనడా అక్కడ వెనకబడి ఉంది అండ్ ఫస్ట్ మ్యాచ్ లో కెనడా ఓడిపోయింది బట్ ఓడిపోయినా గానీ అగేస్ట్ యుఎస్ఏ మంచి అటాక్ తోటి వాళ్ళు ఒక బిగ్ స్కోర్ చేయగలిగారు బట్ డిడ్ ద మ్యాచ్ ఇట్ ఇన్ బట్ ఈ రోజు జరిగేది ఎక్కడ అంటే న్యూయార్క్ లో జరుగుతుంది న్యూయార్క్ లో జరుగుతుంది కనుక న్యూయార్క్ లో ఇప్పటివరకు ఏ టీమ్ కూడా వంద రన్లు కూడా స్కోర్ చేయలేదు మనం చూసాం శ్రీలంక సౌత్ ఆఫ్రికా మ్యాచ్ శ్రీలంక వర్ బిల్ అవుట్ ఫర్ సెవెంటీ సెవెన్ ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా ఫోర్ వికెట్ పై ఎయిటీ స్కోర్ చేసి గెలిచారు అండ్ ఆ తర్వాత ఇండియా ఐర్లాండ్ మ్యాచ్ కూడా నైంటీ ఏ అంటే ఇప్పటివరకు వంద ఏ టీం చేయలేదు అంటే బౌలింగ్ ఫ్రెండ్లీ కండిషన్స్ కనబడుతున్నాయి అందుకనే కొంచెం అంటే పిచ్ విషయంలో కూడా కొన్ని చాలా మంది అది చేశారు కానీ బట్ ఐ థింక్ టీమ్స్ కొంచెం స్ట్రగుల్ అవుతున్నాయి పిచెస్ పైన ఎందుకంటే మనం డిస్కస్ చేసాం కదా ఆస్ట్రేలియా నుంచి వచ్చినటువంటి వికెట్స్ ఇవి అండ్ బౌలర్స్ ముఖ్యంగా పేస్ బౌలర్స్ హార్దిక్ పాండ్యా ఇండియన్ బౌలర్ చక్కగా బౌలింగ్ చేశాడు అండ్ ఆ తర్వాత నోక్యాక్ మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ అవార్డు లభించింది సో మీడియం పేసెస్ రియలీ ఎంజాయిడ్ యాక్చువల్లీ సో అందుకనే ఈ రోజు మేబీ కెనడా ఒక లెఫ్ట్ హార్మ్ పేస్మెన్ ఇంక్లూడ్ చేస్తారా వాళ్ళ వద్ద కొన్ని రిసోర్సెస్ ఉన్నాయి ఒక స్పిన్నర్ కాకుండా అది వెయిట్ చేయాల్సింది ఎందుకంటే ఇక్కడ న్యూయార్క్ లో అబ్సల్యూట్లీ పేసర్ ఫ్రెండ్లీ కండిషన్స్ తోటి ఐ థింక్ మేబీ పేసర్స్ ఏమైనా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయా లేకుంటే ఏమైనా కండిషన్స్ మారతాయా బ్యాటింగ్ ఫేవరబుల్ అండ్ బికాస్ ఇప్పటివరకు జరిగినటువంటి టూ మ్యాచెస్ లో వంద అంటే టోటల్ గా కలిసి కూడా ఐ థింక్ ఫోర్ హండ్రెడ్ రన్స్ కూడా స్కోర్ చేయలేదు ఫోర్ ఇన్నింగ్స్ లో మీరు సో దాంతో మనం అర్థం చేసుకోవచ్చు త్రీ ఫిఫ్టీ రన్స్ కూడా స్కోర్ చేయలేదంటే ఐ థింక్ బౌలర్స్ ఆర్ డెఫినెట్లీ హావింగ్ సమ్ హెల్ప్ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కి కేవలం ఒక్క రోజు మాత్రమే తేడా కనిపిస్తుంది ఇక్కడ పాకిస్తాన్ కి బిగ్ ఫెయిల్యూర్ ఇప్పుడే సూపర్ రూపంలో సో యుఎస్ఏ మీద ఓడిపోయింది సో మనతో మ్యాచ్ అనేసరికి వాళ్ళు ఇంకొంచెం స్ట్రగుల్ ఫీల్ అయ్యే పరిస్థితి చాలా మంచి క్వశ్చన్ అడిగారు మరి ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు టెక్సస్ నుంచి జస్ట్ ఐ థింక్ అవర్స్ టైమ్ ఉంటుంది ఫ్లైట్ లో ఇక్కడికి వస్తారు ఎక్కడికి న్యూయార్క్ వస్తారు వాళ్ళు అవర్స్ లో సో న్యూయార్క్ లో ఆడుతున్నారు న్యూయార్క్ లో ఆల్రెడీ ఇండియన్స్ మొదటి నుంచి ఇక్కడే ఉన్నారు అలవాటు పడి ఉన్నారు కండిషన్స్ కు అండ్ ఒక అద్భుతమైనటువంటి విక్టరీ కూడా సాధించారు అగెనేస్ థైలాండ్ ఇక్కడ ఇదే న్యూయార్క్ లో కొత్త స్టేడియం లో సో ఆ కాన్ఫిడెన్స్ డెఫినెట్లీ ఇండియన్స్ కు ఉంటుంది సో ఫర్ పాకిస్తానీస్ ఐ థింక్ ఇట్స్ బీ న్ న్యూ గ్రౌండ్ అగైన్ ఎందుకంటే టెక్సస్ లో కూడా న్యూ గ్రౌండే బట్ షాదాబ్ ఖాన్ లాంటి వాళ్ళకు న్యూ గ్రౌండ్ గా ఎందుకంటే కొంతమంది పాకిస్తానీస్ కూడా బాబా లాస్ట్ ఇయర్ అసలు యాక్చువల్ గా రియల్లీ చెప్పాలంటే పాకిస్తాన్ ఇండియన్స్ కంటే ఎక్కువగా యుఎస్ఏ లో అలవాటు పడుతున్నారు మేబీ న్యూయార్క్ లో కొత్త గ్రౌండ్ ఆడలేదు కావచ్చు కానీ బట్ టెక్టస్ లో ఆడారు సాదాబ్ ఐ వాస్ డేర్ లాస్ట్ ఇయర్ ఈ స్కోర్ సమ్ రన్స్ ఈ ఫిక్ట్ వికెట్స్ యాక్చువల్లీ అప్పుడు మేజర్ క్రికెట్ లీగ్ లో ఆడినటువంటి చాలా మంది ఉన్నారు మీకు నోకియా ఆడాడు తర్వాత మీకు రబడ ఆడాడు వీళ్ళందరూ కూడా బోల్డ్ ఆడాడు వీళ్ళందరూ కూడా అలవాటు పడుతున్నారు యూఎస్ రియల్ గా చెప్పాలి మీరు అడిగారు కదా ఫస్ట్ ఒక కే అలవాటు పడలేదు ఇండియన్స్ మేజర్ క్రికెట్ లీగ్ ఆడారు కనుక ఐ థింక్ ఓన్లీ ఫ్లోరిడాలోనే ఆ మ్యాచెస్ ఆడడం చూసాం బట్ ఇప్పుడు కొత్త వికెట్ పైన కూడా ఇండియన్స్ అగెన్స్ట్ ఐర్లాండ్ చాలా అద్భుతంగా ఆడారు ఐర్లాండ్ నైన్టీ సెవెన్ ఆల్అౌట్ చేయడం అనేది ఐ థింక్ ఇట్ వాస్ అ గుడ్ ఎఫర్ట్ వండర్ఫుల్ ఎఫర్ట్ యాక్చువల్లీ సో ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది సో పాకిస్తానీ మరి ఇక్కడ బౌలింగ్ ఫ్రెండ్లీ కండిషన్స్ ఉంటాయి కనుక పేసెస్ ఎక్కువగా రాణిస్తున్నారు కనుక దే ఆర్ ఫుల్ ఫాస్ట్ బౌలర్స్ మనందరికీ తెలుసు ఇప్పుడు నలుగురు అయితే అద్భుతమైనటువంటి మీడియం పేసెస్ ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు వాళ్ళ టీంలో ఇండియన్ టీమ్ లో కూడా ఉన్నారు సో అక్కడ పాకిస్తాన్ మీరు అన్నట్టుగా మరి యుఎస్ఏ తోడు ఓడిపోయి ఉన్నారు కనుక వాళ్ళు ఇప్పుడు ఇండియాతో ఓడిపోయినట్లయితే దే విల్ బి అవుట్ ఆఫ్ ద టోర్నమెంట్ అవుతారు ఎందుకంటే యుఎస్ఏ కు అగెనెస్ట్ ఐర్లాండ్ ఒక మ్యాచ్ ఉంది అండ్ ఇప్పుడు పాకిస్తాన్ ఇప్పుడు తోటి ఐర్లాండ్స్ తోటి ఆడాల్సి ఉంటుంది సో యుఎస్ఏతో ఓడిపోవడం అనేది వాళ్ళను డెఫినెట్లీ ప్రెషర్ లోకి నెట్టింది అండ్ ఇండియాకు కావాల్సింది ఒక విక్టరీ అండ్ పాకిస్తాన్ కు టోర్నమెంట్ లో ఉండాలంటే ఇండియాను ఓడించాలి అప్పుడు ఏమవుతుందంటే ఇండియా మరొక టూ మ్యాచెస్ లో ఫర్ ఎగ్జాంపుల్ కెనడాను ఆ తర్వాత యుఎస్ఏ ని ఓడించినట్లయితే యుఎస్ఏ ఐర్లాండ్ ఓడించినట్లయితే ఈ త్రీ టీమ్స్ కు కూడా త్రీ త్రీ విన్స్ ఉంటాయి

ఫస్ట్ మ్యాచ్ లో అగ్నేస్ట్ ఇక్కడనే అంటే న్యూయార్క్ లోనే ఆడారు కనుక కాన్ఫిడెన్స్ క్యారీ చేసుకోవచ్చు అవుతుంది అంటే వాళ్ళకు ఒకటి ఏంటంటే ఇప్పుడు అక్కడ గ్రౌండ్ యా అక్కడ ఏం కనబడింది అంటే గ్రౌండ్ కొంచెం అవుట్ ఫీల్డ్ స్లోగా థిక్ గ్రాస్ ఉండడం బౌల్ బాల్ బౌండరీకి వెళ్ళడం మనం తక్కువగా చూసాం సో అది ఒకటే కొంచెం కష్టంగా కనబడింది బట్ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అంటే ఐ థింక్ టు మ్యాచ్ నో డౌట్ అబౌట్ ఇట్ బట్ బాగా బౌలర్ ఫ్రెండ్లీ కండిషన్స్ ఉంటే మాత్రం నేను అనుకుంటాను ఎనీ టీమ్ యాక్చువల్లీ అడ్వాంటేజ్ ఉండదు ఫర్ ఎగ్జాంపుల్ టాస్ గెలిచిన తర్వాత ఏదైనా పిచ్ కొంచెం తేమ అనేది ఉంటే ఐ థింక్ విల్ బోలర్స్ ఎంజాయ్ దోస్ కండిషన్స్ హ్యాపెనింగ్ యాక్చువల్లీ శ్రీలంకన్స్ ఎలా స్ట్రగల్ అయ్యారు అగెన్స్ సౌత్ ఆఫ్రికన్స్ అండ్ ఐర్లాండ్ టీమ్ ఎలా స్ట్రగల్ అయింది ఇండియన్స్ అగెనస్ట్ ఇదే పిచ్ పైన సో ఇక్కడ నేను అనుకుంటాను కండిషన్స్ ఆర్ డెఫినెట్లీ ఫేవర్ ద ఐ థింక్ బౌలర్స్ బ్యాటింగ్ ఎక్కువగా ఉంటుంది గారు